నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ భారీ సంఖ్యలో వచ్చి ఈరోజు నా నామినేషన్లో పాల్గొని తమ మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మేమంతా జగనన్న వెంటే ఉన్నాము, ఇక్కడ ఆయన నిర్ణయించిన అభ్యర్థిగా రామ్ కుమార్ రెడ్డికి మద్దతు పలుకుతున్నామని సంఖ్యాబలమే తెలియజేసింది.
దించు కిందకి
చాలా సంతోషం. అలాగే మే పదమూడు తారీఖున ఎన్నికల తేదీ ఇదే విధంగా, ఎందుకంటే తేడా కూడా చూశారు నిన్నటికి ఈరోజు, అదే సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటి మెజారిటీతోనే ఈ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది.
కింద దించు కింద దించు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం మొత్తంలో కూడా విజయదుందుబి మోగిస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆ పీఠం మీద కూర్చొని రాష్ట్ర ప్రజల బాగోగులు చూసుకుంటారు, మరొకసారి వారిని మన్ననలు పొందుతారని తెలియజేసుకుంటూ విచ్చేసిన ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.